Welcome to RUNTV Telugu. నేను మీ shalinipriya. realestate లో ఎన్నో సంవత్సరాల అనుభవం కలిగి లక్షల మంది కస్టమర్లను, శ్రేయోభిలాషులను సంపాదించుకున్న GK ఎస్టేట్స్ సంస్థ తమ యొక్క నూతన realestate venture ను naturevalley పేరుతో మదనపల్లి సమీపంలో మూడవ తారీఖు ఆగస్టున అతి గొప్పగా ప్రారంభం చేస్తూ మీకు స్వాగతం అయితే పలుకుతోంది. ఆంధ్ర ఊటీగా అతిపెద్ద రెవెన్యూ మండలంగా పేరు పొంది అతి త్వరలో జిల్లాగా అవతరించబోతున్న మదనపల్లికి సమీపంలో naturevalley పేరుతో ప్రారంభింపబడుతోంది. బెంగళూరుకు అతి దగ్గరలో ఉండి అన్ని రకాల వనరులను కలిగి ఉన్న మదనపల్లిలో ప్రతి ఒక్కరూ ఒక సొంత ఇంటిని కలిగి ఉండాలని అయితే కోరుకుంటారు. ఆ కోరికను నిజం చేయడానికి GK ఎస్టేట్స్ సంస్థ మదనపల్లిలో ఫేస్ వన్ నలభై రెండు ఎకరాలలో అతి విశాలమైన నలభై మరియు యాభై అడుగుల కాంక్రీట్ రోడ్లతో అత్యాధునిక సౌకర్యాలతో ఒక మంచి క్లబ్ హౌస్ తో హైవేకి అతి సమీపంలో మీ ముందుకైతే రాబోతోంది. మీరు ఒక్కసారి ఈ నేచర్ వ్యాలీని సందర్శిస్తే ఈ ప్లాట్లు మీ మనస్సును ఖచ్చితంగా గెలుచుకుంటాయి. మదనపల్లిలో ఇప్పటి వరకు లేని విధంగా GK ఎస్టేట్స్ naturevalley ద్వారా మీకు ప్లాట్లనైతే అందించబోతోంది. అటు పలమనేరు, చిత్తూరు, ఇటు బెంగళూరుకి అతి సమీపంలో ఉండి నలభై ఎకరాలలో మన ముందుకు వస్తోంది ఈ naturevalley. రిసార్ట్లను తలపించే లైఫ్ స్టైల్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో అన్ని రకాల అనుమతులు పొంది స్విమ్మింగ్ పూల్, conference hall, ఇండోర్ గేమ్స్, Park, children's play area, security కోసం పదకొండు అడుగుల కాంపౌండ్ వాల్ కలిగి ఎన్నో అమ్యూనిటీస్ తో club house, designer lighting poles, drainage, మరెన్నో హైయెస్ట్ స్టాండర్డ్ ఫెసిలిటీస్ తో మీ అభిరుచికి తగిన విధంగా డిజైన్ చేయబడింది ఈ నేచర్ వ్యాలీ. మదనపల్లి ప్రజలు మునుపెన్నడూ చూడని విధంగా అన్ని సౌకర్యాలతో ఉత్తమమైన ప్రాజెక్టుగా నిలుస్తుంది ఈ నేచర్ వ్యాలీ. మరెందుకు ఆలస్యం? మీ మనసును గెలిచిన ప్లాటును సొంతం చేసుకోండి. నేచర్ వ్యాలీలో భాగస్వామి అవ్వండి. వివరాల కోసం ఈ క్రింది నెంబర్లు అయితే సంప్రదించండి: triple eight five seven four double zero one nine, triple eight five seven five double zero one nine, triple eight five seven six double zero one nine.